Praise lord. ఈ రోజు దేవుని వాగ్దానం నూట ముప్పై ఆరో కీర్తన నాలుగో వచనం. ఆయన ఒక్కడే మహాశ్చర్య కార్యములు చేయువాడు, ఆయన కృప నిరంతరం ఉండును. మన దేవునికి ఉన్న పేర్లు అనేకం, అందులో ఒక అద్భుతమైన పేరు ఆశ్చర్యకరుడు. ఆయన ఈ లోకాన్ని సృష్టించిన విధానం చూడండి, ఎంత గొప్ప మహాశ్చర్యమో. ఇంత గొప్ప సృష్టిని చూసినప్పుడు మనకు ఆశ్చర్యం కలిగించక మానదు. ఆయన చేత సృష్టించబడిన మానవుడు కూడా ఒక ఆశ్చర్యమే. ఆయన ఈ లోకంలో చేసిన కార్యాలు ఆశ్చర్యమే. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకంలో మానవ శరీరధారిగా జన్మించడం అనేది ఒక ఆశ్చర్యం. ఆయన ఈ లోకంలో ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించిన జీవితం ఒక ఆశ్చర్యం. అదే రీతిగా ఆయన మరణము, ఆయన పునరుద్ధానం కూడా ఒక ఆశ్చర్యం. ఆయన నివసిస్తున్న పరలోకం ఒక గొప్ప మహాశ్చర్యం. కనుక ఈరోజు మనందరి జీవితాల్లో అద్భుతమైన మహాశ్చర్యమైన కార్యాలు జరిగించేవాడు మన దేవుడు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఆయన ఎన్ని మహాశ్చర్యమైన కార్యాలు జరిగించి ఆశ్చర్యపరిచాడో. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు ఎర్ర సముద్రం ఎదురుగా ఉన్నప్పుడు ఆ ఎర్ర సముద్రాన్ని పాయలు చేసి ఆరిన నేల మీద నడిపించి ఇశ్రాయేలు ప్రజల్ని ఆశ్చర్యపరిచినవాడు, యొర్దాను నీటిని ఆపినవాడు, యెరికో ప్రాకారాలు పడగొట్టినవాడు. అదే రీతిగా మరి ఆయన శరీరధారిగా ఈ లోకంలో జీవించినప్పుడు ఎన్ని ఆశ్చర్యమైన కార్యాలు జరిగించాడో. ఆయన మరణించిన వారిని తిరిగి లేపాడు, వ్యాధులను తొలగించాడు, దురాత్మల చేత పీడించబడుతున్న వారిని విడిపించాడు, అనారోగ్యంతో ఉన్న వారికి స్వస్థతనిచ్చాడు, గ్రుడ్డి వారికి చూపునిచ్చాడు, మూగవారికి మాటనిచ్చాడు, పక్షవాతంతో బాధపడుతున్న వారు చక్కగా లేచి నడిచినట్లుగా వారి జీవితంలో గొప్ప కార్యాలు జరిగించాడు. తుఫాను నడిచాడు, సముద్రాన్ని గద్దించాడు. ఆయన చేసిన కార్యాలు మహాశ్చర్యమైన కార్యాలు. అక్కడున్న అనేక మంది ప్రజలు ఆశ్చర్యపోయారు. ఆయన బోధ కూడా ఆశ్చర్యమే. అటువంటి మహాశ్చర్యమైన కార్యాలు చేయగలిగిన దేవుణ్ణి నమ్మిన ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఆయన ఆశ్చర్యమైన కార్యాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. నీ జీవితంలో ఎటువంటి పరిస్థితి, ఎటువంటి ఇబ్బంది, ఎటువంటి ఇరుకుతో, శ్రమతో, వేదనతో, లేమితో నీ జీవితంలో నీవు ఉన్నావు. ఈరోజు ప్రభు అంటున్నాడు, నీ జీవితంలో నేను నీకు సహాయం చేస్తాను. నీ జీవితానికి సంబంధించిన ప్రతి ప్రణాళిక నేను ఆల్రెడీ ముందుగానే సిద్ధపరిచానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఎందుకంటే నీ కష్టకాల సమయంలో నీకు సహాయం చేసేది దేవుడే. యోసేపు ఒక మాట అంటున్నాడు ఆదికాండం నలభై ఐదో అధ్యాయం ఆరో వచనంలో, భయంకరమైన కరువు పరిస్థితుల్లో యాకోబు కుటుంబాన్ని సంరక్షించి కాపాడడానికి ముందుగానే యోసేపును ఐగుప్తుకి పంపించి ఆశ్చర్యకరంగా రక్షించిన వాడు మన దేవుడు. ఈరోజు నీ భవిష్యత్ విషయంలో నీ కుటుంబం విషయంలో, నీ పిల్లల విషయంలో, నీ ఉద్యోగ విషయంలో, నీ వ్యాపార విషయంలో, నీ వివాహ విషయంలో, నీ పరిచర్య విషయంలో, నీకు సంబంధించిన అన్ని విషయాల్లో కూడా దేవుడు ఆల్రెడీ ఒక అద్భుతమైన ప్రణాళికను కలిగి ఉండి నీ జీవితంలో కార్యాలు జరిగించడానికి ప్రతిదీ సిద్ధపరుస్తున్నాడు. అది ఏమాత్రము కూడా నువ్వు అర్థం చేసుకోకుండా ఉండొద్దు. ఎందుకంటే నీ జీవితంలో ప్రస్తుతమందు కలిగిన ప్రతి పరిస్థితులను బట్టి నా జీవితంలో ఇది పొందడం సాధ్యమేనా, ఇది జరగడం సాధ్యమేనా, ఇది నా జీవితంలో నేను తొలగించుకోగలనా, ఇది నా జీవితంలో పొందగలనా అని నువ్వు ఎన్నో అనుమానాలతో ఉన్నావు. కానీ ప్రభు వాగ్దానాన్ని నువ్వు నమ్ము. నీ జీవితంలో అసాధారణమైన కార్యాలని, అసాధ్యమైన కార్యాలను కూడా ఆశ్చర్యకరంగా జరిగించి నిన్ను ఆశ్చర్యపరిచే దేవుడు ఆయన. అందుకే ఆయనకు ఆశ్చర్యకరుడు అని పేరు పెట్టబడింది. ఆయన ఒక్కడే మహాశ్చర్య కార్యాలు జరిగించగలిగిన వాడు. కాబట్టి ఈ వాగ్దానాన్ని నువ్వు నమ్ము, విశ్వసించు. నా జీవితంలో కూడా దేవుడు ఒక గొప్ప ఆశ్చర్యమైన కార్యాన్ని జరిగిస్తాడని విశ్వసించు. నా జీవితంలో అయితే ఎన్నో నేను ఆశ్చర్యపోయే విషయాలు, ఆశ్చర్యపోయే కార్యాలు మా జీవితంలో ఎన్నో జరిగించాడు. నా జీవితంలోనూ అనేక మంది భక్తుల జీవితాల్లో జరిగించిన దేవుడు ఈ రోజు నీ జీవితంలో కూడా జరిగిస్తానని మాట ఇస్తున్నాడు గనక ఈ మాటను బట్టి నువ్వు ధైర్యం తెచ్చుకో. నీ జీవితంలో కూడా నువ్వు ఆశ్చర్యమైన కార్యాలను చూడబోతున్నావు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నా తండ్రి, నీకు వందనాలు. ఎంతమంది బిడ్డలు ఈరోజు ఎటువంటి సఫరింగ్స్ తో ఉన్నారు, ఎటువంటి కష్టకాలంలో ఉన్నారు, మేము ఇది పొందగలనా అని నాయన నా తండ్రి వేదనతో ఉన్నారు. వారందరి జీవితంలో ఆశ్చర్యమైన కార్యాలను, మహాశ్చర్యమైన కార్యాలను మీరు జరిగించి దీవించండి. వారికి కలిగిన పోరాటంలో వారికి విజయాన్ని ఇవ్వండి, వారిని బ్లెస్ చేయండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.